హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఆదివారం వ్లాగ్ అనమాట. మీరేం చేశారో ఆదివారం రోజున కూర? నేనైతే కట్ట చేపలు తీసుకుని కూర చేశానమాట. పులుసు పెట్టాను. మా ఇంటికి వచ్చి ఒక ఆవిడ చేసేసి ఇస్తారని చెప్పాను కదా, ఆవిడ దగ్గర తీసుకున్నాను అనమాట. ఒకవేళ ఆవిడ చెయ్యనంటే మాత్రం చేపలు తీసుకోనండి, ఎందుకంటే చేప చేయడం చాలా కష్టం, వండడానికి కూడా పనికి రాకుండా అయిపోద్ది అనమాట నేను చేస్తే. అందుకని చెప్పేసి ఆవిడ చేసిస్తేనే చేస్తాను. తర్వాత ఈరోజు టిఫిన్ కూడా చెయ్యాలి కదా మరి, అందుకని చెప్పేసి ఉల్లి బొండా వేద్దామని చెప్పేసి అప్పుడే రుబ్బిన ఇడ్లీ పిండి ఉంటే ఉల్లి బొండా వేసేసాను అనమాట. మామూలుగా అయితే టిఫిన్ అయితే చెయ్యనండి. ఆదివారం పూట టిఫిన్ పని పెట్టుకునేదాన్ని కాదు, కానీ ఇప్పుడు మా మాస్టర్ మరి వారం రోజులు అక్కడ బయట ఫుడ్ తింటున్నారు కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా ఇంట్లోనే వండాలని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఆదివారం ఆదివారం కూడా టిఫిన్ చేసేస్తాను, కంపల్సరీ చెయ్యాలి. ఈ ఉల్లి బొండా చాలా రుచిగా ఉందండి. కాకపోతే ఇంకా చట్నీ చేయలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది లేవడం, అందుకని చెప్పి చట్నీ చేయలేదు. ధనియాల పొడి ఉంటే అది వేసుకుని తిన్నాం, దాంట్లో కూడా బాగుందండి. ఇలాగ రెండిట్ల కాంబినేషన్ కూడా మీరు ట్రై చేయండి. తర్వాత ఇంకా చేపల పులుసు కూడా పెట్టేస్తే నేను బయటికి వెళ్ళి కొంచెం టైలరింగ్ మెటీరియల్ తెచ్చుకునే పని ఉందనమాట. అందుకని చెప్పేసి కొంచెం తొందరగా ఈ పులుసు పెట్టేస్తే నేను తీసుకెళ్ళి వచ్చేస్తారు కదా మార్కెట్లోకి వెళ్ళాలని చెప్పేసి. మళ్ళీ నేను ఒక్కదాన్ని వెళ్ళాలన్నా మా అబ్బాయిని తీసుకుని వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళడానికి ఆటోకే 150 రూపాయలు, వెళ్ళడానికి 150 రూపాయలు, రావడానికి అవుతుందండి. మెటీరియల్కి కూడా ఇంచుమించు ఒక 1000 రూపాయల వరకు అయిపోతుంది. కానీ మనం ఇంత చేసి ఎన్ని వర్కులు చేసి ఇస్తే మనం ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ చెప్పినప్పుడు ఏం చేస్తారంటే, కుట్టించుకున్న కస్టమర్స్ ఉంటారు కదా, అమ్మ బాబాయ్ ఎంత రేటు చేసేసారా ఇది అది అని చెప్పేసి గొడవలాడినట్టుగా మాట్లాడతారండి. అలా అంటే మనకి ఎంత బాధగా ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ మెటీరియల్కి తక్కువ అవుతుంది ఏంటండి, చాలా అయిపోతుంది. ఏమన్నా అంటే ఏముందండి దారమే కదా అంటున్నారు. దారంతో కుట్టేసే రోజులు పోయాయి కదండి. ఇప్పుడు ఏ బ్లౌజ్కైనా కంపల్సరీ వర్క్ చేయించుకుంటున్నారు, లేకపోతే లేస్ వర్క్ అనో లేకపోతే పైపింగ్ అనో ఇవన్నీ చేయించుకుంటున్నారు. కనీసం పైపింగ్ చేసినా దానికి ఇంచుమించుగా ఒక 200 ఛార్జ్ చేస్తున్నారండి. మాకు 150 రూపీస్ ఇవ్వాలంటేనే చాలా ఇబ్బంది పడిపోతారు ఇక్కడ. అలాగే ఫాల్స్ ఒకటి, ఫాల్స్ కూడా అలాగేనండి. మనకి కుట్టి ఇస్తే 30 రూపాయలు, ఫాల్ కూడా మనం వేస్తే 50 రూపాయలు. ఇలా ఫాల్ తెచ్చుకోవడానికని దారాలు తెచ్చుకోవడానికని మ్యాచింగ్ లేకపోతే గమ్మున పరిగెట్టుకుని వెళ్ళాల్సింది మనమే కదా. అంటే రోజంతా అలా ఊరికనే టైం వేస్ట్ చేయడం ఎందుకని నేను ఈ పని పెట్టుకున్నాను అనమాట. దానికి తగ్గ ప్రతిఫలం ఉందనుకోండి, ఏమీ ప్రాబ్లం ఉండదు. మనం కష్టపడ్డాం, దానికి తగ్గ ఆదాయం వచ్చింది కదా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఏదో నామమాత్రం తప్ప మనకి మిగిలేదేమి ఉండట్లేదు అనమాట. ఇవన్నీ వేసి కుట్టాలి. 25,000 చీరలు కూడా తెచ్చుకుంటారు, పట్టు చీరలు, ఫాల్ వేయండి బ్లౌజ్ కుట్టండి అని. దానికి 30-40 రూపాయలు చెప్పామనుకోండి ఎక్స్ట్రా, కానీ అమ్మ బాబాయ్ ఎంత రేటైనా అంటారు. ఆ చీరల మీద ఈ కుట్టించుకునే రేట్ ఎంత చెప్పండి. అలా ఆలోచిస్తే బాగుంటుంది. మీరు కూడా కొంచెం కుట్టించుకునే వాళ్ళు ఎందుకంటే మేము రోజంతా అలా మిషన్ దగ్గర నడుము నొప్పి వచ్చేలా కూర్చుని కుట్టాలి కదా, అది ఉట్టిన అయిపోయే పని కాదు. చేత్తోని కాలుతోని తొక్కి మిషన్ కాదు కదా. ఇప్పుడు అలా చేస్తే ఇప్పుడున్న ఆరోగ్యాలకి ఒక రోజుకి మంచం ఎక్కేస్తాం. కాబట్టి మోటార్ బిగించుకుంటాం, కరెంట్ అవుతుంది, అలాగే ఈ దారాలకు అవుతుంది, ఫాల్స్లకు అవుతుంది, లైనింగ్లు తెచ్చుకోవాలి. ఒకవేళ గమ్మున లైనింగ్ సెట్ అవ్వకపోతే బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి ఛార్జెస్ అవుతాయి. ఇవన్నీ కూడా మేము అవన్నీ వేసుకునే కదా కుట్టాలి. అలా కాకుండా ఊరికనే ఎందుకు చేస్తారు చెప్పండి? ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టి అవతల వాళ్ళకి ఊరికనే ఏమైనా చేయగలమా? చేయలేం కదా. అవసరమైన వాళ్ళకి మనం హెల్ప్ చేయడం వేరు. ఇలా మన దగ్గరికి కుట్టించుకోనాకు వచ్చిన వాళ్ళకి తక్కువ తక్కువ రేట్లకి కుట్టి మనం ఎందుకు నష్టపోవాలి? అంతే కదండి. కుట్టించుకునే వాళ్ళు కూడా ఆలోచిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఎవరిని ఏమో అనడమని కాదు, కానీ మా కష్టం కూడా మీరు గుర్తించాలి కదా. రోజంతా అలా కూర్చున్నాడు నడుము నొప్పి వచ్చేస్తుందండి. అయినా సరే కుట్టి ఇస్తామనుకున్నప్పుడు కుట్టి ఇవ్వాలి కదా కంపల్సరీ. ఇవన్నీ కూడా ఆలోచిస్తే బాగుంటుందని నేను అనుకుంటాను అనమాట. వెళ్ళైతే చాలా తెచ్చాను, నాకు 850 రూపీస్ అయ్యాయండి వాటికి. ఇదిగోండి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలాగ పచ్చిమిరపకాయ ముక్కలు చిన్నగా ఘాటు పెట్టి అందులో వేస్తే అండి చాలా బాగుంటాయి అన్నమాట. మా చిన్నప్పుడైతే మా మేనత్త వాళ్ళు ఏం చేసేవారంటే పచ్చిమిరపకాయ ముక్కలు బాగా అందులో మగ్గుతాయి కదా, ఉప్పు కారం పులుపు అన్నీ పడతాయి కదా, అది తీసి పక్కన పెట్టుకుని పెరుగన్నంలో నంచుకుని తినేవారు అనమాట. చాలా బాగుంటుందంట. నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు కానీ బాగుంటుంది అనేవారు అనమాట. అలాగే ఈ చేపల్లోని బొడ్డు చేపలు అని అంటారట కదండి వీటిని. బొడ్డు చేపలు, కట్టపరిగలు, కట్ట చేపలు, అలాగే కొయ్యంగలు, ఏదన్నా అదేనట. చిన్నగా ఉన్నప్పుడైతే కట్ట చేప, పెరిగి పెద్ద అయితే అది కొయ్యంగ అవుతుందంట. దీంట్లో బొడ్డు లాంటివి ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవన్నీ కూడా మాకైతే చిన్నప్పుడు ఒక పుల్లకు గుచ్చి ఈ పులుసులో వేసేవారనమాట. వేస్తే అవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారని చెప్పేసి ఎన్ని ఉన్నా సరే చక్కగా పిల్లలకి ఎలా పులుసులో మరిగించేసి పెట్టేవారనమాట. చాలా బాగుంటాయండి అవి. నేను కూడా ఈ చేపలు ఎప్పుడైనా తీసుకుంటే అలాగే చేస్తానన్నమాట. ఈ పులుసు ఫస్టే మనం ముక్కలు వేసేయకుండా సగం మరిగిన తర్వాత ఈ చేప ముక్కలు వేసామనుకోండి, చేప విడిపోకుండా చక్కగా అవుతుందన్నమాట. పులుసు చక్కగా రుచిగా కూడా ఉంటుంది, చేప విడిపోకుండా ముక్క పలంగా ఉంటుంది అనమాట. అలాగే ఇందులో మనం కొత్తిమీర ఎలాగో వేస్తాము, అలా కాకుండా కరివేపాకు కూడా పైన వేసామనుకోండి ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవిగోండి ఇవేని బొట్లు అంటారు కదా అవన్నమాట. ఈ కట్ట చేపల్లోనే ఉంటాయి ఇవి. ఇలా ఒక పుల్లకు గుచ్చి పులుసులో వేస్తాం అనమాట. అవి కూడా చక్కగా ఉడికి చాలా రుచిగా ఉంటాయి. ఈ పులుసు మరిగే లోపున అంట్లు తోముదామని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. ఇవాళ ఆదివారం కదండి, భారీగానే ఉంటాయి అంట్లు. అలాగే పనులు కూడా ఎక్కువే ఉంటాయి. ఆదివారం అన్నప్పుడు మనకి ఖాళీ ఏమి ఉండదు. ఏదో వాళ్ళకి సెలవు అంతే, ఇంట్లో వాళ్ళకి సెలవు అంతే, మనకి డబల్ పనే ఉంటుంది ఈరోజు. ఈరోజు కుట్లు అన్నీ ఆపేస్తానమాట. ఎందుకంటే ఈ పనితోనే సరిపోద్ది. ఇంకా ఇది అయ్యేసరికి అలసట వచ్చేస్తుంది, ఇంకెప్పుడు చేస్తామో అవన్నీ నేను చెప్పేసి ఇంకా ఆదివారం నేను కూడా నా వర్క్కి సెలవు తీసుకుంటాను. కానీ ఇంటి పనికైతే సెలవు ఉండదు కదా. ఇదిగోనండి అంట్లు.
ఈ ఎండలన్నీ ఇలా మాయం చేసినట్టుగా తోమేస్తే ఎంత బాగుంటుందా అనుకుంటానన్నమాట. కానీ అంతగా ఏం అయిపోదు కదండి, మాయగా ఏం జరగదు కదా. శుభ్రంగా ఇలా తోమి బోర్లించుకున్నాను అనమాట. రైస్ కూడా అయిపోయింది, లోపున రైస్ కూడా పెట్టేశాను. అలాగే ఓ పక్కన పులుసు కూడా మరిగిపోయిందనమాట. దీన్ని కట్టేసేసి ఇంకా మార్కెట్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట. మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటే ఇంకా మళ్ళీ సండే వరకు ఈయన రారు కాబట్టి మధ్యలో ఏమన్నా అవసరమైన అస్తమానం వెళ్ళాలంటే షాపులకి అవి దూరం అయిపోద్ది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఏమైనా అవసరమైనప్పుడు తిను వచ్చిన తర్వాత వెళ్ళి తెచ్చుకుందాం అనేసి నేను ఇవాళ వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట సండే. తర్వాత ఇంకా పులుసు మరిగిపోయింది, కూర కూడా అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది కదా, అందుకని చెప్పేసి భోజనం చేసి బయలుదేరదామని చెప్పేసి భోజనాలు చేసేసామన్నమాట. ఇందులో ఈ బుర్ర ముక్క ఉంటుంది కదండి, భలే ఉంటుంది అనమాట. ఈ పులుసు అది పీల్చుకొని ఇదిగోండి బొట్లు అన్నాను కదా, ఇవన్నమాట. చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ అయితేనే. కూర కూడా చాలా బాగుందండి. చేపలు కొంచెం చిన్నవైతే కొంచెం విడిపోయినట్టు వస్తాయి కానీ పెద్ద చేపలు కదా ఇవి, చాలా రుచిగా ఉన్నాయి. అలా విడిపోకుండా చక్కగా ఉన్నాయన్నమాట. భలే అనిపించింది టేస్ట్ అయితే. తర్వాత ఇంక మార్కెట్కి వెళ్ళాము. వెళ్ళి ఇదిగోండి 2 లేసులు, ఇవి ఫాల్స్లని, కొన్ని లైనింగ్లని, పైపింగ్ కావాల్సిన క్లాత్లని అన్నీ తెచ్చానమాట. ఫాల్స్లు అవి ఎక్కువ తెచ్చేసుకుందామన్నా ఒక్కొక్కసారి మ్యాచింగ్ అస్సలు కుదరట్లేదండి. మళ్ళీ తెచ్చినా మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. అన్నిటికీ కరెక్ట్ మ్యాచింగ్ దొరకదు కదా, మన దగ్గర ఉన్నది వేస్ట్ అయిపోతున్నాయి అనమాట. మళ్ళీ వెళ్ళడం, కావాల్సినవి తెచ్చుకోవడం ఇదే జరుగుతుంది. ఈ వీటికే 850 రూపాయలు అయిందండి. ఇది చూసిన వాళ్ళు ఎవరైనా సరే టైలరింగ్ చేయించుకుంటుంటే కనుక కొంచెం వాళ్ళు ఏదైనా రేట్ చెప్పినప్పుడు కంగారు పడిపోకండి, నిజంగానే అంతంత రేట్లు ఉన్నాయి అన్నీని. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి, ఉంటాను, బాయ్.